అందరికీ నమస్కారం. రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రామచంద్ర గారు మరియు ఎంఈగా పనిచేస్తున్నటువంటి అతనిపైన ఇవాళ ఒక అవినీతి మచ్చ వేస్తూ సస్పెండ్ చేయడం చాలా దారుణం. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ ట్రాన్స్ఫర్ల విషయమైతేనేమి ప్రశ్నిస్తున్నాడనే కారణంగా రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం ఆర్ఈఎఫ్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఎస్ఎస్వై అనే సర్వశిక్ష అభియాన్లో ఒక సామాజిక వర్గం పెత్తనం చేస్తూ ఒక లేడీ ఆమె సామాజిక వర్గానికి సంబంధించిన ఎటువంటి అర్హతలు లేకుండా వాళ్ళని పోస్ట్ ఫిలప్ చేస్తే సెక్టర్ ఆఫీసర్గా దాన్ని రామచంద్ర గారు ఆర్ఈఎఫ్ తరఫున రిజర్వేషన్ వర్గాల తరఫున ఆయన ప్రశ్నిస్తే అది మనసులో పెట్టుకొని కక్ష సాధింపుగా ఈరోజున ఆయన సస్పెండ్ చేయడం చాలా దారుణం. ముఖ్యంగా అది ఒక ఎత్తు అయితే వాళ్ళు గతంలో నాడు నేడు ప్రోగ్రాంలో జరిగినటువంటి స్కూల్ డెవలప్మెంట్లో ఒక హెడ్ మాస్టర్ హోదాలో ఆయన స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజు 12 లక్షలని పేపర్ రాశాడు. 12 లక్షలు వస్తే దాంట్లో 12 లక్షలు జరిగితే 4 రూములు ఫిలప్ చేశాడు, ఫ్లోరింగ్ ఇగ్గాడు, రిపేర్ చేశాడు, టాయిలెట్స్ రూమ్స్ కూడా, అక్కడ ఉన్నటువంటి రోడ్లు కూడా స్కూల్లో చేశాడు. అవి కళ్ళకు కనపడలేదా అని అధికారులకు మేము ఆర్జేడీ గారు చెప్తున్నాం. ఈరోజు ఆర్జేడీ గారు ఎటువంటి ఎంక్వైరీ లేకుండా కేవలం ఎఫ్ఎస్సి వాళ్ళతో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కమిటీ వేస్తూ షోకాజ్ నోటీస్తూ ఇతని ప్రమేయం లేకుండా, అంటే విక్టిమ్ అనే వ్యక్తి ఎవరైతే బాధితున్నాడో ఆయన సమాధానం తీసుకోకుండా ఆన్సర్ లేకుండా సస్పెండ్ చేయడం చాలా దారుణం. ఇలాంటి ఈరోజు కేవలం ఒక సామాజిక వర్గం వాళ్ళు, కమ్మ కులం వాళ్ళు కేవలం వాళ్ళ పెత్తనం కోసం ఇతర కులాలను, అంటే ఇతర కులాలు చదువుకోలేదా, బీసీఎస్సీలు ఇతర కులాలు అర్హత లేదా అని ప్రశ్నించినందుకు ఈరోజు కేవలం ఎస్ఎస్వైలో ఒకే సామాజిక వర్గం వాళ్ళు అర్హత లేనటువంటి అధికారులను అందరూ మిక్సితే ప్రభుత్వం ఉండాలనుకుందా, ప్రభుత్వం పోవాలనుకుందా మాకైతే అర్థం కాలేదు. కానీ ఈరోజు రిజర్వేషన్ వర్గాలంతా కూడా తీవ్రంగా బాధపడుతున్నాయి. రామచంద్ర గారు నీతి నిజాయితీతో పనిచేస్తూ ఈరోజు ఎటువంటి బీసీ ఎస్సీ ఎస్సీల పైన సమస్య పోరాడుతున్నటువంటి వ్యక్తి పైన ఈరోజు బురదలడం ఏమాత్రం సమంజసం కాదు. మీరు ఎంత బురద జల్లినా కూడా మా వర్గాలు మీరు ఎంత తొక్కితే అంత పైకి వస్తామనేది మీరు గుర్తుంచుకోవాలా. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్జేడీ అధికారులు కన్ను తెరిచి ఒకసారి రివ్యూ కమిటీ వేసి ఒక రామచంద్ర గారిని ఒక నిజ కమిటీ వేసి ఆయన పైన ఎంక్వైరీ సజావుగా జరగలేదని మా అభిప్రాయం. కావున రాబోయే రోజుల్లో రామచంద్ర గారి పైన జరిగినటువంటి దానిపైన పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఈఎఫ్ కమిటీలు.
అందరికీ ఈరోజు ప్రజా సంఘాలు, దళిత సంఘాలు ముకుమ్మడిగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణమేమనగా, అనంతపురంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులపై జరుగుతున్నటువంటి హరాస్మెంటు, జరుగుతున్నటువంటి అన్యాయాలపై ఈరోజు సుదీర్ఘమైనటువంటి మరి విషయాన్ని చర్చించిన తర్వాత సంఘాల నేతలు, ప్రజా సంఘాలన్నీ కలిసికట్టుగా తీర్మానం చేస్తూ ఈ ప్రెస్ మీట్కు హాజరు కావడమైనది. ముఖ్యంగా DO సంస్థలు అనేటివి కేవలం రెండు వర్గాలకు సంబంధించిన, కులానికి సంబంధించిన వాటి మీదే నడుస్తాయి తప్ప అక్కడ ఎస్సీ ఎస్టీలకు భద్రత లేదు, ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు భద్రత లేదు, ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ ఎక్కువ హయ్యర్ అథారిటీకి పోతారని ఒక ఎక్కువ చదువుకున్న విద్యార్థులు, ఎక్కువ చదువుకున్నటువంటి ఉద్యోగులను అణచివేసే విధంగా కుట్ర పన్ని ప్రభుత్వానికి లేనిపోని ఆరోపణలు చెప్పి మన ఎస్సీ యొక్క ఉద్యోగస్తులపై హరాస్మెంట్ గురి చేస్తున్నారు అనేది ఇక్కడ చర్చలో జరుగుతుంది. అయితే మేమేమంటున్నామంటే, ఒక వ్యక్తి పైన మీరు ఏదైనా ఎంక్వైరీ లేకుండా ఒక వ్యక్తి తప్పు చేసినాడని ఒక భావనతోటి మరి సస్పెండ్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇదే కాదు, గతంలో ఎంతోమంది ఎస్సీ ఉద్యోగస్తులను మాత్రమే మరి సస్పెండ్ చేయడం జరుగుతుంది. DO ఆఫీసులో మరి కేవలం ఎస్సీలే మరి తప్పు చేస్తున్నారా? ఓసీలు ఎవరు తప్పు చేయడం లేదా? మిగతా వాళ్ళు ఎవరు తప్పు చేయడం లేదా? కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలే చిక్కుతారా మీకు? ఓసీ వాళ్ళు నిజాయితీ పరులా? ఓసీలంతా మరి చాలా పేరుగాంచిన వాటి అవార్డు గ్రహీతలా మీరందరూ కలిసి? మరి ఏంటి మా పరిస్థితులు?
పెద్దలు రమణాన్న గారు ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అయినటువంటి ఏదైతే అణగారిన జాతులు ఉన్నాయో వాటిని టార్గెట్ చేస్తూ ప్రభుత్వాలు ఏవైనా సరే అగ్రవర్ణాలకి బాసటగా నిలుస్తూ ముఖ్యంగా ఆయా శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఈ అణగారిన జాతులు ఎవరైతే ఉన్నారో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు వారిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఓసీలంతా కూడా సత్యహరిశ్చంద్రుడి పిల్లలని, ఏదో అణగారిన జాతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దుర్యోధను యొక్క సంతతిగా భావిస్తున్నటువంటి వైనం ఏదైతే ఉందో ఆ వైనానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజా సంఘాలు ముఖ్యంగా ప్రజాహితం కోరేటువంటి వ్యక్తులు వీరందరూ కూడా సంఘటితమై గత ప్రభుత్వంలో ఎండి నాగభూషణ్ గారిని ఈ ప్రభుత్వంలో డాక్టర్ రామచంద్ర గారికి సస్పెండ్ చేస్తూ ఏమాత్రం కనీసం వారికి ఏమాత్రం అవగాహన లేకుండా, అవగాహన లేమితో కేవలం అణగారిన జాతి వాళ్ళు వీరిని ఏం చేసినా చెల్లుతుంది, వీరు ఎవరితోనూ చెప్పుకోలేరు, వీరికి ఎవరికీ సపోర్ట్ ఇవ్వరు, మేమేం చేసినా చెల్లుతుంది, ప్రభుత్వాలు మావి, ఓట్లు వారివి, ఫలాలు మావి అనే ఉద్దేశంతో ఏ ప్రభుత్వం మారినా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఈ అగ్రకులాల వారు చేస్తున్నటువంటి ఏదైతే దయనీయ స్థితి ఉందో వాటిని కొనసాగింపుగా ఉద్యోగాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్ష మూలాన.
We want justice. Justice. We want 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 justice.